Prashanthi Reddy గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఇరవై ఇరవై ఒకటిలో వచ్చిన నివార్ తుఫాన్ కారణంగా పెన్నా నదికి వచ్చిన వరదలతో కోవూరు నియోజకవర్గంలోని పెన్నా పొర్లు కట్టలు ధ్వంసమై కోవూరు, బుచ్చిరెడ్డిపాలెం, ఇందుకూరుపేట మండలాల్లోని పోతిరెడ్డిపాలెం, సాల్చింతల, దామరమడుగు, ముదివర్తి, పల్లిపాడు, గంగపట్నం, ముదివర్తిపాలెం, రాజు కాలనీ తదితర గ్రామాల్లో పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరగడం సంభవించింది అధ్యక్ష. దాదాపు పది రోజులు జనజీవనం స్తంభించిపోయింది అధ్యక్ష. ఎన్డీఆర్ఎఫ్ రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టిన పరిస్థితి ఎదురైంది అధ్యక్ష. కోవూరు నియోజకవర్గంలో నలభై కిలోమీటర్ల మేరకు విస్తరించి ఉన్న పెన్నా నది పొర్లు కట్టలు పటిష్టం పరచమని మీ ద్వారా ప్రభుత్వానికి మనవి చేస్తున్నాను అధ్యక్ష. పెన్నా నది పొర్లు కట్టలు గండిపడి ఇందుకూరుపేట మండలంలోని పల్లిపాడు, ముదివర్తి రాజుపాలెం కాలనీ, రాముడిపాలెము, నిడుముసలి మరియు విడవలూరు మండలాలు ఊటుకూరు గ్రామంలో వరద నీరు చుట్టూ ముట్టడంతో స్థానిక ప్రజలు ప్రాణాలు అరిచేతుల్లో పట్టుకొని సురక్షిత ప్రాంతాలకి తరలించాల్సి వచ్చింది అధ్యక్ష.
లేదు, మొన్న నిన్నే ఇచ్చారు ఆయన.
పంట పొలాల్లో ఇసుక మేటలు వేసి నేటికి కూడా అవి ఉపయోగంలోకి లేకుండా పోయాయి అధ్యక్ష. అలాగే దక్షిణ భారత సబర్మతి ఆశ్రమంగా ప్రఖ్యాతిగాంచిన పల్లెపాడు సత్యాగ్రహ ఆశ్రమం వరదల కారణంగా ఐదు ఎకరాలు పెన్నా నది కోతకి గురి అయింది అధ్యక్ష. భవిష్యత్తులో పల్లిపాడు వద్ద పెన్నా నది పొర్లు కట్టకు గండి పడితే ఇందుకూరుపేట మండలం మొత్తం వరద తాకిడికి గురై భారీ ఎత్తున ఆస్తి నష్టం జరిగే ఇది ఉంది అధ్యక్ష. రానున్న విపత్తులను దృష్టిలో ఉంచుకొని ఇందుకూరుపేట మండలం పల్లెపాడు వద్ద పెన్నా నదికి ఇరువైపులా ఉన్న పొర్లు కట్టలు పటిష్టపరచాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.